Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ ట్వంటీ టూ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? రఘురామ్ చాలాసేపు సర్ది చెప్పాడు. వాణ్ణి పెళ్లికి నేను ఒప్పిస్తాను అని మాట ఇచ్చాడు. ఆ తర్వాత అడుగుతుంది విజయ, ఆఫీస్లో ఒక అమ్మాయి ఉందంట, తనతోనే టీ కాఫీలు మోపించుకుంటున్నాడంట, అలాకి ఏ పని చెప్పట్లేదంట. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఒకసారి నన్ను వెళ్ళి చూడమంటారా? అడిగింది విజయ. ఆ అమ్మాయి గ్యారంటీగా ప్రాప్తి అయ్యి ఉంటుందని అర్థం చేసుకున్న రఘురాం, అలాంటిదేమీ లేదు, ఈ మధ్య కాఫీ టీలు అందించడానికి సపరేట్గా వర్కర్లను పెట్టుకున్నారు, ఈ పిచ్చి పిల్లకు అర్థమై ఉండదు, వదిలేయవే అంటాడు రఘురాం. అలాగా, అలా అయితే పర్వాలేదు, కానీ వీటికి పెళ్ళి ఎప్పుడవుతుంది అంటూ మళ్ళీ మొదటికి వచ్చింది విజయ. అబ్బబ్బా, ప్రశాంతంగా తిననివ్వవు, నేను తినను పో అంటూ తిండి మీది నుంచి పైకి లేస్తాడు రఘురాం. అయ్యో, అలా ఎలా వెళ్ళిపోతారండి, ఇలా ఇంత కష్టపడి వంట చేశాను అంటుంది విజయ. ఏంటి ఇది వంట? పెంటలా ఉంది, నీ కోపమంతా వాటిపైన చూపించావు, అయినా కష్టపడి తింటుంటే క్రికెట్లో రన్నింగ్ కామెంటరీ లాగా నీ తిట్లు, ఈ తిండి కంటే అది భరించడమే కష్టంగా ఉంది అంటాడు రఘురాం. సరే సరే, ఇక నేను నోరు మూసుకుంటాను, మీరు తినండి అంటుంది విజయ. దాంతో ఇబ్బంది పడుతూనే భోజనం కానించేస్తాడు రఘురాం. కారు ఫాస్ట్గా ముందుకు వెళ్తుంది. అప్పుడు కాస్త రిలాక్స్ అవుతుంది ప్రాప్తి. వాళ్ళు తనని చూసి పట్టుకుంటారేమో అని చాలా భయపడిపోయింది. కానీ అక్కడ అగస్త్య కనిపించడంతో ఒక్కసారిగా ధైర్యంతో గట్టిగా హత్తుకుంది. నేనేం చేశాను టెన్షన్లో అనుకుంటూ చెమటలు తుడుచుకుంటూ అగస్త్యను చూసింది. సీరియస్గా డ్రైవింగ్ చేస్తున్నాడు అగస్త్య. తనకేం మాట్లాడాలనిపించలేదు. కామ్గా కూర్చుంది. అక్కడ వాటర్ ఉన్నాయి తాగు అన్నాడు అగస్త్య. తనకు నిజంగానే చాలా దాహంగా ఉంది. వెంటనే బాటిల్ తీసుకొని వాటర్ తాగుతుంది. అప్పుడు హాయిగా అనిపించింది ఆమె మనసుకి. తను వాళ్ళ చేతికి చిక్కలేదు, ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ముందుగా ఈ భయాన్ని తగ్గించుకోవాలి, ఏం జరిగినా పోరాడడానికి సిద్ధంగా ఉండాలి అనుకుంటూ తనకు తానే ధైర్యం చెప్పుకుంది ప్రాప్తి. అంతలో తన అపార్ట్మెంట్కి వచ్చేశారు.
కామ్గా కారు దిగి thanks చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది ప్రాప్తి. తనని చూస్తూ ప్రాప్తి క్యారెక్టర్ గురించి తెలిసి కూడా తప్పుగా మాట్లాడి తొందరపడ్డానా అని ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అగస్త్య. తన భుజంపై చెయ్యి పడింది. వెనక్కి తిరిగి చూసి బెదిరిపోయింది ప్రాప్తి. భయంతో ఆమె కళ్ళలోంచి వాటర్ కారిపోతున్నాయి. చెమటతో తడిసి ముద్దైన ప్రాప్తి చూడగానే తను మాట్లాడిన మాటలకి చాలా బాధపడుతుందని అర్థమైంది అగస్త్యకి. What happened అని అడిగాడు. అంతే, గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది ప్రాప్తి. ఇక గిల్టీగా ఫీల్ అవుతూ తనని రెండు చేతులతో చుట్టేశాడు అగస్త్య. ఇక ఏమీ మాట్లాడకుండా బయటికి తీసుకొచ్చాడు. అప్పటికి తన కార్ వచ్చి ఆగుతుంది. ప్రాప్తిని కార్లో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. మరొకసారి జరిగింది గుర్తుకు చేసుకుంటూ పెగ్గు పైన పెగ్గు తాగుతున్నాడు అగస్త్య. అప్పుడే లోపలికి వచ్చిన సుధీర్, హనీ ఎక్కడ ఉన్నావురా అని అరుస్తూ హాల్ నుంచి లివింగ్ రూమ్లో చూస్తూ వెంటనే గార్డెన్లోకి వచ్చాడు. ఏంటి పార్టీ నుంచి అలా వచ్చేసావు, పైగా ఇక్కడ ఒక్కడివే పార్టీ చేసుకుంటున్నావే అంటూ అగస్త్య చేతిలోని పెగ్గు తీసుకొని తాగుతాడు సుధీర్. బాధగా ఉందిరా సుధీర్ అన్నాడు చాలా సీరియస్గా అగస్త్య. ఇప్పుడేం చేద్దాం, జరిగిందాన్ని మార్చలేం కదా అన్నాడు సుధీర్. దాని గురించి కాదు సుధీర్, ఇవాళ ప్రాప్తిని చాలా తిట్టేశాను అంటూ జరిగింది చెప్పాడు అగస్త్య. అయ్యో పాపం, ఆ అమ్మాయి ఈవినింగ్ కలిసినప్పుడు కూడా చెప్పిందిరా పార్టీకి రావడం తనకు ఇష్టం లేదని, నువ్వు ఫోర్స్ చేస్తున్నావని, అనవసరంగా ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు హనీ, ఇక చాలు, తను నీ లైఫ్లో లేదు, మర్చిపో అన్నాడు సుధీర్. నేను ఎప్పుడో మర్చిపోయాన్రా అన్నాడు అగస్త్య. నువ్వు మర్చిపోతే తనని ఎందుకు వేధిస్తున్నావు మరి అని అడిగాడు. నేను వేధించట్లేదు, తను నాకు వేసిన శిక్షకి చిన్న పనిష్మెంట్ ఇస్తున్నాను అన్నాడు అగస్త్య. అది చిన్నదని నువ్వనుకుంటున్నావు, తను ఒంటరిగా భర్తకి దూరంగా ఉంటుంది, పైగా చిన్న పాపతో, తనకి కష్టం ఎవరికి చెప్పుకుంటుంది అని అడిగాడు. ఉన్నాడుగా సల్మాన్, తన హీరో, వాడికే చెప్పుకుంటుంది అన్నాడు కోపంగా అగస్త్య. నీకు పిచ్చి పట్టింది, మనం ఫారెన్లో బతకడం లేదు, ఇండియన్స్ మెంటాలిటీ నీకు తెలీదా? ఇప్పుడు ఆ అమ్మాయి ఏమని చెప్తుంది తన భర్తకి? అలా చెప్తే పెళ్లికి ముందు నీకు ఎఫైర్ ఉందా అని అతను ఆమెను అనుమానించడా? అటు భర్తకి చెప్పుకోలేక ఇటు నీ బాధపడలేక ఇంకేదైనా పిచ్చి పని చేస్తే తన పాప పరిస్థితి ఏంటి? ఎవరు చూసుకుంటారు ఆ పాపని? నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఇకపైన కాస్త డీసెంట్గా ప్రవర్తించు ఆ అమ్మాయితో అనగానే అలా చేస్తుందంటావా? అడుగుతాడు అనుమానంగా అగస్త్య. అతని గొంతులో భయం స్పష్టంగా తెలుస్తుంది. ఏమో చెప్పలేం, ఇలాంటివి ఈ మధ్య బాగా జరుగుతున్నాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక స్ట్రెస్కి ఫీల్ అయి క్షణికావేశంతో సూసైడ్ చేసుకుంటున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. అయినా ప్రాప్తి మెంటాలిటీ గురించి నీకే బాగా తెలియాలి, ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అన్నాడు సుధీర్. సుధీర్ మాటలకి అంత మందు తాగినా ఒక్కసారిగా మత్తు దిగిపోయింది అగస్త్యకి. తను ఏదైనా చేసుకుంటుందా? ఓ my God, ఇది నేను ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు ఎలా? ఏం చెయ్యాలి? నాకు ఏమీ అర్థం కావడం లేదు అని చాలా టెన్షన్ ఫీల్ అవుతాడు. సుధీర్తో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాక నిద్రలేని రాత్రి గడుపుతాడు అగస్త్య. ఎర్లీ మార్నింగ్ రెడీ అయి ఆఫీస్కి వెళ్తాడు. ప్రాప్తి రాగానే రాత్రి జరిగిన దానికి సారీ చెప్పడానికి. ఆఫీస్కి వెళ్ళిన అగస్త్యకి వెంట వెంటనే రెండు మీటింగ్లు అటెండ్ అయి ఛాంబర్కి వచ్చేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ప్రాప్తి గురించి ఎంక్వైరీ చేస్తే తను ఆ రోజు లీవ్లో ఉంది అని తెలుస్తుంది. నేను ఇవ్వలేదు కదా లీవ్ అని అడుగుతాడు మేనేజర్ని. సార్, నిన్న చెప్పాను కదా N N company C E O Mister Nikhil sister Miss Monisha ఇవాళ వస్తున్నారని, ఆమె ఇవాళ వచ్చారు. ప్రాప్తి మేడంకి లీవ్ ఆవిడే ఇచ్చారు అని చెప్తాడు మేనేజర్. ఇక ఏం చెయ్యాలో తెలియక బయటికి తున్న తనకి హలో సార్ అని వినిపిస్తుంది వెనక నుంచి. తిరిగి చూస్తే ఎవరో కొత్త face. Hi sir, I'm Monisha, Nikhil sister అంది. Oh Miss Monisha, I'm Agastya, nice meeting you అన్నాడు Agastya. Same to you sir అంటుంది Monisha. Okay, see you later అంటూ నాలుగు అడుగులు ముందుకే అగస్త్య వెనక్కి తిరిగి, ఈ రోజు మీ మేనేజర్ ప్రాప్తి రాలేదు కదా అని అడుగుతాడు. ఎస్ సార్, తనకి ఫీవర్గా ఉంది అని కాల్ చేసింది, సో లీవ్ శాంక్షన్ చేశాను. అయినా ఇకపైన తను ఇక్కడికి రాదు, నేనే ఇక్కడ అంతవరకు చూసుకునేది అంటుంది మోనిషా. అంతే, గుండె ఆగిపోయింది మన హీరో గారికి. What non sense, ప్రాప్తి రాకపోవడం ఏంటి, తను రాదు అంటే ఊరుకుంటాననుకుంటున్నారా అని మనసులో అనుకుంటూ ఓకే బాయ్ అంటూ ముందుకు వెళ్ళిపోతాడు అగస్త్య. గురుడు బయటపడట్లేదు కానీ బాగానే లైక్ చేస్తున్నాడు దాన్ని. అది సందు ఇవ్వదు కాబట్టి ఫ్లర్ట్ చేయలేకపోతున్నాడు పాపం. ప్రాప్తి సంగతి గురుడికి తెలీదు. ఎంతటి మగాడినైనా లెక్క పెట్టదు. అదో మిషన్, దానికి ఫీలింగ్స్ ఉండవు. దాని అందాన్ని చూసే వాళ్ళకి ఆ విషయం తెలియదు. సో మనం ఏం చేస్తాం అనుకుంటూ వర్క్ తను చూసుకుంటుంది మోనిషా. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? ఆశ్చర్యపోతూ అడుగుతుంది రాజమణి. అవునక్కా నిజం. ఆ ప్రాప్తి ఇదే ఊర్లో ఉంది. తను ఒక పెద్ద హోటల్ నుంచి బయటికి రావడం నేను చూశాను అన్నాడు రాజమణి మనుషుల్లో ఒకరైన సూరిగాడు. మరి నాగులేం చేస్తున్నాడ్రా అప్పుడు? దాన్ని పట్టుకోలేదా? మీరేం చేస్తున్నారా అని అరిచింది. అప్పుడు కానీ గుర్తుకు రాలేదు సూరిగాడికి ఆ హోటల్లో తాము తినడానికి వెళ్ళామని. అయ్యో అనవసరంగా నోరు జారానే, అసలే రాక్షసి అని మనసులో అనుకుంటూ, అయ్యో అక్క అప్పుడు మేము ట్రాఫిక్లో ఉన్నాం, ఎటూ కదల్లేని పరిస్థితి. మన వాళ్ళేమో వెనకాల ఉన్నారు. వాళ్లకు చెప్పే లోపల అది కార్లో కూర్చొని వెళ్ళిపోయింది అని చెప్తాడు. ఓహో అది కారులో తిరుగుతుందా అని అడిగింది. అవునక్క అప్పట్లోలా అస్సలు లేదు. ఇప్పుడు పట్నం పిల్లలా తయారయ్యింది. కాసేపు నేనే గుర్తుపట్టలేదు అంటే నమ్ము అన్నాడు సూరి. అయితే ఆ ఏరియా అంతా వెతకండి. ఈ మధ్య ఏవో గోడలకు పెడుతున్నారు కదా టీవీల్లో కనిపించేలాగా, అందులో కూడా వెతకండి అంది రాజమణి. సీసీ కెమెరా అక్క అన్నాడు. అదే, అందులో వెతికి అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది కనుక్కోండి. ఒకటి గుర్తు పెట్టుకోరా సూరిగా, నువ్వు గనక దాన్ని నాకు పట్టి ఇస్తే నీకు పది తులాల బంగారం ఇస్తా. ఈ రాజమణి మాటంటే మాటే అంది రాజమణి. అంతే, ఇక గాలిలో తేలిపోయాడు సూరిగాడు. ఎలాగైనా తన అడ్రస్ పట్టుకొని రాజమణికి చెప్పాలని డిసైడ్ అయ్యాడు. నాగులకి ఈ విషయం చెప్తే అంతా నాకు తెలుసు అని తనని వెనక్కి నెట్టి ఆ బంగారం సొంతం చేసుకుంటాడు. అందుకే అది కనిపించింది అని మాత్రమే చెప్పాలి. కానీ దాని గురించి ఎంక్వైరీ మాత్రం నేనే చేయాలి అనుకున్నాడు గట్టిగా సూరిగాడు. సుధీర్ వచ్చాడని సెక్యూరిటీ నుంచి కాల్ రావడంతో పైకి పంపించమని చెప్పింది ప్రాప్తి. డోర్ ఓపెన్ చేస్తుంది కవితమ్మ. రండి బాబు అంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా అడుగుతుంది కవితమ్మ. అదేమీ వద్దండి, ప్రాప్తి ఎక్కడా అని అడుగుతాడు. బాల్కనీలో పాపకి అన్నం తినిపిస్తుంది, వచ్చేస్తుంది బాబు అంటూ లోపలికి వెళ్ళి ప్రాప్తికి చెప్తుంది కవితమ్మ. పాపకి ఫుడ్ తినిపించడం కంప్లీట్ అవ్వడంతో తనకి ఫేస్ క్లీన్ చేసి ఎత్తుకొని హాల్లోకి వచ్చిన ప్రాప్తి సోఫాలో కూర్చున్న పర్సన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.